Hi brothers and sisters, మన విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ చూడండి, చాలా అందంగా ఉంది లైటింగ్ మొత్తం. ఎందుకు పెట్టారంటే మన భవానీ విడుముళ్ళు తీస్తారు కదా, అందుకని పెట్టారు. సూపర్గా ఉంది లొకేషన్ అయితే. నేను ఇందాకలా అటు వెళ్తా ఆటోలో చూశాను, వీడియో తీయడానికి సరిగ్గా రావలేదు, కానీ ఎలాగో ట్రై చేశాను. అలాగే ట్రాఫిక్ ఆగిపోతుంది, వెనక బండ్లు వెహికల్స్ హార్న్ కొట్టేస్తున్నారు. చిన్నగా అలాగే తీసాను అనమాట. బ్యారేజ్ అయితే ప్రకాశం బ్యారేజ్ ఇంకా సూపర్గా ఉంది. అటుపక్క అటుపక్క వెళ్ళేటప్పుడు నేను వీడియో తీయలేదు చూడండి. కనకదుర్గమ్మ టెంపుల్ చాలా బాగుంది. భవానీలు అయితే చాలా మంది ఉన్నారు అసలు కింద చూడండి. అలా స్లోగా వస్తున్నాను. లైటింగ్ అయితే సూపర్గా పెట్టారనమాట. మీరు ఎటైనా వెళ్తే చూడండి. ఈ ఈ రెండు మూడు రోజులు భవానీ విడుముళ్ళు అయిపోయేదాకా సూపర్గా ఉంటుంది అనమాట. అలా స్లోగా ఆటోలోనే తీసుకుంటూ వస్తున్నాను చూడండి బ్రదర్స్ సిస్టర్స్. మన ఫోన్ కింద పడిపోతూ ఉంటుంది అనమాట అప్పుడప్పుడు. ఇదిగోండి పైన చూడండి, ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి తీయడానికి సరిగ్గా రావట్లా. టూ వీలర్ మీద అయితే బాగా తీయొచ్చు వెనక్కి కూర్చొని వీడియో. మా ఆటోలోనే ఒక చేత్తో అలా నడుపుకుంటూ ఒక చేత్తో అలా తీస్తున్నాను. చాలా బాగుంది. నిలబడి చూస్తే చాలా బాగుంటుంది అనమాట. మనం నిలబడటానికి లేదు బ్యారేజ్ మీద. ఇదిగోండి చూడండి, మనం నిలబడి చూస్తే అసలు మనం చూడటానికి కళ్ళు సరిపోవు అనమాట. అలా ఉంది అసలు. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే లైటింగ్. కనకదుర్గమ్మ గుడి టెంపుల్ అయితే అసలు చాలా అందంగా ఉంది. నాకు తీయటానికి ఇంకా సెట్ అవ్వలేదన్నమాట. అదిగోండి ప్రకాశం బ్యారేజ్ అలా కొంచెం ఏదో కనపడి కనపడినట్టు కనపడుతుంది. అలా తీసామన్నమాట మనం వీడియో. అంటే యువతల పక్క ఉన్నాం, అవతల పక్క ఉంటే చాలా బాగా కనపడిద్ది అనమాట. కానీ ఏం చేస్తాం, ఇంకా మళ్ళీ అటు యూటర్న్ తీసుకొని వెళ్దామంటే కింద చాలా ట్రాఫిక్గా ఉంటుంది. బ్యారేజ్ దిగిన తర్వాత ఫ్లైఓవర్ అది కూడా చూడండి ఎంత లైటింగ్ ఉందో. ప్రకాశం బ్యారేజ్ సూపర్. మీరు ఎవరైనా వెళ్తే చూడండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. వీడియో చూసినందుకు thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much brothers and sisters. జై హింద్.